telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. మన telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హులైన పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో మనకి జూన్ నెల పెన్షన్లు రేపు ఇటువంటి జిల్లాలలో పంపిణీ చేస్తున్నట్టుగా మనకి పూర్తి జిల్లాల లిస్ట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈ వీడియోలో ఎటువంటి జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులు అనేది పంపిణీ చేయబోతున్నారు, అదేవిధంగా అర్హులైనటువంటి వారి ఖాతాలలో ఈ పెన్షన్ డబ్బులు ఏ రోజున జమ చేయబోతున్నారో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక రేపు చూసుకున్నట్లయితే చూసుకున్నట్లయితే జూలై ఇరవై ఐదో తారీఖు నాడు ఎటువంటి జిల్లాలలో అర్హత కలిగిన పెన్షన్ లబ్ధిదారుల ఖాతాల్లో పెన్షన్ డబ్బులు జమ చేస్తున్నారు అన్న దానిపై మన telangana రాష్ట్ర ప్రభుత్వం మంచి శుభవార్తను విడుదల చేయడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా మనకి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మే నెల పెన్షన్లు ఎవరికైతే జూన్ నెలలో పంపిణీ చేసినప్పటికీ కూడా ఎవరికైతే జమ కాలేదు, రెండు నెలల పెన్షన్లు కలుపుకొని రేపటి నుంచి పంపిణీ చేయబోతున్నారా అన్నది కూడా అప్డేట్ ఈ వీడియోలో అయితే క్లుప్తంగా అర్థమయ్యే విధంగా సమాచారాన్ని ఈ వీడియోలో అయితే మనమైతే తెలుసుకుందాము. సో తప్పకుండా వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. అంతేకాకుండా మన రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది పెన్షన్ లబ్ధిదారులు కొత్త పెన్షన్లు నాలుగు వేల పదహారు రూపాయలు ప్లస్ ఆరు వేల పదహారు రూపాయల పెన్షన్ డబ్బుల కోసం చాలామంది అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక దీనిపైనే తాజా సమాచారాన్ని మీకోసం తీసుకొని రావడం అయితే జరిగింది. సో సీఎం రేవంత్ రెడ్డి గారు చేసిన కీలకమైన ప్రకటనల ప్రకారం రాబోయే స్థానిక ఎన్నికల పంచాయతీరాజ్ ఎన్నికల ప్రకారం మనకి కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారు, అసలు ఈ కొత్త పెన్షన్లకు అర్హతలు ఏంటి, ఎటువంటి అర్హతలు కలిగి ఉంటే ఈ కొత్త పెన్షన్లు అనేది మీ ఖాతాలలో జమ చేస్తారో మనం ఈ వీడియోలో పూర్తి యొక్క సమాచారం అనేది తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. సో దానికోసం మీరు తప్పకుండా చేయాల్సిన పని వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే వీడియోని అయితే చూడండి. అంతేకాకుండా వీడియోని ఇప్పటి వరకు చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండానైతే వీడియోని అయితే లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. చాలామంది ఈ వీడియోని చూస్తున్నారు కానీ అసలు వీడియోని అయితే లైక్ చేయడం లేదు. సో దయచేసి అలాంటి వారు ఎవరైనా ఉంటే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగానైతే కోరుతున్నాను. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మొదటిగా చూసుకున్నట్లయితే telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హులైనటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో మనకి కొత్త పెన్షన్లు నాలుగు వేల పదహారు రూపాయలు ప్లస్ ఆరు వేల పదహారు రూపాయల కోసం కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో దాదాపు ఈ కొత్త పెన్షన్లు వచ్చేసి ఆగస్ట్ నెల లేదంటే సెప్టెంబర్ నెలలో ఆగస్ట్ నెలలో అర్హుల జాబితా రిలీజ్ చేస్తే, ఒకవేళ మనకి సెప్టెంబర్ నెలలో ఆగస్టులో రిలీజ్ చేస్తే సెప్టెంబర్ నెలలో ఈ కొత్త పెన్షన్లు ఇవ్వడానికి ఇక్కడ అవకాశాలు ఉన్నాయని ప్రముఖ మీడియా వార్తలలో అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా కొత్త పెన్షన్ల పంపిణీ అనేది మనకి రాబోయే స్థానిక ఎన్నికలకు ముందే ఈ పెన్షన్లు అనేది విడుదల చేస్తారు. ఇంకా ఎన్నికలకు రెండు నుంచి మూడు నెలల సమయం అనేది ఉంది కాబట్టి దానికి సెప్టెంబర్, ఆగస్టు లేదంటే చూసుకుంటే అక్టోబర్ ఈ మూడు నెలలలో ఏదో ఒక నెలలో ఖచ్చితంగా ఈ కొత్త పెన్షన్లు ఇటు మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయల పథకాలు రెండు పథకాలను రిలీజ్ చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఇది ఇలా ఉండగా మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హులై ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో మనకి చూసుకున్నట్లయితే రేపు రాష్ట్ర వ్యాప్తంగా హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, నిజామాబాద్, నిర్మల్, అదేవిధంగా సంగారెడ్డి, రంగారెడ్డి, నల్గొండ, ఖమ్మం, కరీంనగర్, సూర్యాపేట, హన్మకొండ, సిద్దిపేట వంటి జిల్లాల వ్యాప్తంగా పెన్షన్లు అనేది పంపిణీ అయిపోతున్నారు. అది జూన్ నెల పెన్షన్లు వచ్చేసి, అదేవిధంగా మే నెల పెన్షన్ రాని వారు కూడా అటు మే నెల పెన్షన్లు, ఇటు జూన్ నెల పెన్షన్లు, రెండు నెలల పెన్షన్లు కలుపుకొని ఈ నెల చివరి వారం నుంచి రేపటి నుంచి మనకైతే పోస్ట్ ఆఫీసుల ద్వారా ఈ పెన్షన్లను పంపిణీ చేస్తామని తెలపడం అయితే జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి అప్డేట్స్. ఇక ఈ పెన్షన్లను మీ ఖాతాలలో జమ కావాలంటే తప్పకుండా మీ బ్యాంక్ బ్యాంక్ ఖాతాకి ఎన్పిసిఐ లింక్ మరియు ఎన్పిసిఐ లింక్ మరి తప్పనిసరి, ఈకేవైసీ లింక్ మరియు తప్పనిసరి చేయించుకొని ఉన్నట్లయితే మీ ఖాతాలలో ఈ డబ్బులు తొందరగానైతే జమ అవుతాయని అయితే వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఈ రోజు ఉన్న అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys.